అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాసాల్ని ఋతువుల్ని కూడా మాధవుడితో మమేకం చేసి ఆయన మాహాత్మ్యాన్ని మననం చేసుకోవటం మన సంప్రదాయం. ఒక్కో మాసంలో ఒక్కో ఋతువులో ఒక్కో రీతిగా ఆరాధించి ఆయన సాన్నిధ్యాన్ని అనుభూతి చెందే ధనుర్మాసం భక్తజనుల పాలిట దివ్యమాసం. మార్గశిరంలో పౌర్ణమి మరుసటి రోజు నుంచి ధనుర్మాసం అంటారు. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైంది. ధనుర్మాసంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు, వ్రతాలు సకల శుభాలను కలుగజేస్తాయంటారు. వసంత హేమంతాలతో ప్రకృతి పరవశిస్తూ పరమాత్మకు కైమోడ్పులర్పించే కాలమిది. ధనుర్మాసాన్ని కోదండమాసం, చాపమాసం అని కూడా వ్యవహరిస్తారు. శ్రీ మహావిష్ణువు అలంకారాల్లో కౌస్తుభమణి విశేషమైనట్లు ఇతర మాసాల్లో ఇది శిరోభూషణమని భారతంలో భీష్మాచార్యుడు నిర్వచించాడు. పురాణాలను అనుసరించి పార్వతీదేవి శివుని కోసం చేసిన తపస్సు ఫలించి వారి కళ్యాణం జరిగింది ధనుర్మాసంలోనే. శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవి నారదమునిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు కాత్యాయని వ్రతం చేసింది ఈ మాసంలోనే. శ్రీరంగనాథుని భక్తురాలు ఆండాళ్గా పూజలందుకునే గోదాదేవి రోజుకొక భక్తిగీతం పాడుతూ చివరి రోజున స్వామిలో ఐక్యమైంది కూడా ఈ దివ్యమాసంలోనే. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ మాసంలో ఆ స్వామిని మధుసూదన నామంతో పూజిస్తారు. వివిధ వ్రతాలు ఆచరిస్తారు. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవమూర్తి ప్రదానేన మమసంతు మనోరథ అంటూ ధనుర్మాస పూజాఫలంగా తమ ధర్మబద్ధమైన అభిష్టాలను తీర్చమని ఆర్తితో ప్రార్థిస్తారు. నియమనిష్కలతో కూడిన ఇలాంటి వ్రతాలు, పూజల ఫలితంగా మనలో మానసిక, శారీరక నిగ్రహం ఇనుమడిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు వ్యాఖ్యానిస్తారు. ఏటా ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పేరుతో వేడుక చేస్తారు. ప్రార్థనలు ఫలించాలంటే మన ప్రార్థనలో శరణాగతి, పరోపకారం, సమాజహితం ప్రతిఫలించినప్పుడే పరమాత్మ స్పందిస్తాడు అనటానికి ఆండాళ్ గీతాలే నిదర్శనం. ఉదాహరణకు ఆండాళ్ ఓ పాసురంలో త్రివిక్రమస్వామిని ఉషఃకాలంలో స్నానమాచరించి భక్తి ప్రపత్తులతో కీర్తిస్తే నెలకు 3 వర్షాలు కురుస్తాయి, జనావళికి తరగని సంపద లభిస్తుంది అని పాడుకుంది. మరో పాసురంలో గోవిందా గోకులనందన, నీవు మా సేవలను స్వీకరించక తప్పదు. ఏడేడు జన్మలకు నీతో అనుబంధం నిలిచేట్లు, దాస్యం చేసేట్లు మమ్మల్ని అనుగ్రహించు అని వేడుకుంది. గోదాదేవి తిరుప్పావైలో ఇలాంటి మధురభక్తి భావనలెన్నో.
వైష్ణవులు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. విష్ణుమూర్తి కథలు వినటం, విష్ణు సహస్రనామాల పారాయణం, విష్ణు ఆలయాల సందర్శనం, తిరుపావై పగనంతో తరిస్తారు. పరమశివుని భక్తులకు కూడా ఈ మాసం పవిత్రమైందే. తిరుపావై విష్ణువుని కీర్తిస్తే తిరువెంబావై శివుని కీర్తిస్తుంది. ఈ మాసంలో శివాలయాల్లో తిరువెంబావై, వైష్ణవాలయాల్లో తిరుపావై గానం చేస్తారు. వైష్ణవం, శైవం భిన్నం కాదు. రెండు దైవాన్ని చేరుకునే మార్గాలేనని ధనుర్మాసం గుర్తుచేస్తుంది. ధనుర్మాసం అనగానే గోదాదేవి ఆసువుగా ఆలపించిన తమిళ తిరుప్పావై గుర్తొస్తుంది. గోదాదేవిని ఆండాళ్, చూడికొడుతనాచియారని, తిరుప్పావై గీతాలను పాసురాలని పిలుస్తారు. గోదా ధనుర్మాస వ్రతం ఆచరించి శ్రీమహావిష్ణువు అనుగ్రహం పొందింది. ఆండాళ్ లలిత సంగీత లయ విన్యాసాలతో కూర్చిన పాసురాలలో పరమాత్మపై భక్తి, ప్రేమలు సౌరభిస్తాయి. అందుకే సాక్షాత్తు ఆ దేవదేవుడు ఆమె ప్రేమపూర్వక పాసురాలను హారాలుగా ధరించాడు. ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. కృష్ణదాసి అయిన గోదా మనసు ఎప్పుడూ మాధవ మందిరంలోనే. ఆమె ఒక్కొక్క కవిత స్వామికి సమర్పించిన వసివాడని సుమం, ఆయన సన్నిధిలో వెలిగించిన ఆరిపోని దీపం. అందుకే ఆ పరమపావని పాసురాలకు పరవశుడై భావకవిత చక్రవర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రి తిరుప్పావైని సిరినోము పేరుతో అనువదించారు. తిరుప్పావైకి శ్రీవ్రతం, మేలినోము అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ గీతాలు మనలోని భక్తిభావాలను, సాత్విక ప్రవృత్తులను మేల్కొలపటానికి ఉపయోగపడతాయి. భక్తులకే కాదు, జ్ఞానులకు ధనుర్మాసం ప్రియమాసం. ఇది ఆధ్యాత్మిక సాధనలకు అనువైన సమయమని సాధకుల భావన. యోగశాస్త్రం ప్రకారం ధనువు అంటే వెన్నెముక. దాన్నే మేరువు అంటారు. పారమార్థిక సాధనకు సంకేతం ధనుస్సు. ఈ నెల రోజులు ఏ కాస్త ప్రయత్నించినా మనసును ధ్యానంపై ఏకాగ్రం చేయవచ్చని అనుభవజ్ఞులు చెబుతారు. అందుకే వారు తమకు ధ్యాన సాధనే ధనుర్మాస వ్రతం అంటారు. ప్రకృతి పరంగా తామస గుణంలోకి వెళ్లే శరీరాన్ని, బుద్ధిని సాత్వికం దిశగా మరలించే ఎన్నో భక్తి, జ్ఞాన ప్రక్రియలకు ఈ మాసం ఆలవాలం. ధనుర్మాసంలో శ్రీవెంకటేశ్వరుని సన్నిధిలో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో ఏడుకొండల స్వామికి జరిగే ఉపచారాలు నిత్య పూజల కన్నా విభిన్నంగా ఉంటాయి. ధనుర్మాసం ప్రవేశించగానే తిరుమలలో ఆలయశుద్ధి చేసి ధనుర్మాస పూజ నిర్వహిస్తారు. స్వామివారికి అర్చన, నివేదన అనంతరం గోదాదేవి రచించిన పాసురాన్ని పారాయణ చేస్తారు. రోజుకొకటి చొప్పున 30 పాసురాలు పయిస్తారు. అలాగే ఈ మాసంలో స్వామివారికి సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పగనం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున తిరుమల ఆనంద నిలయంలో వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. తిరిగి వైకుంఠ ద్వాదశి తెల్లవారుజామున మూసేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీదేవి, భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వరుడు తిరువీధుల్లో స్వర్ణరథంలో ఊరేగుతాడు.
ధనుర్మాసం పూజ విధానం. 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. విష్ణు ఆలయాలలో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. దీనిని బాలభోగం అని పిలుస్తారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసే భోగి వరకు, సంక్రాంతి ముందు రోజు ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. గోదాదేవి అండాళ్ మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధను సంక్రమణ రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం శుభప్రదం. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధను అనగా దేనికొరకు ప్రార్థించడమో అనే అర్థం దృష్ట్యా ధనుర్మాసం అత్యంత పునీతమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సంప్రదాయాలు కలగలసిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. నిజానికి అంటే ఆండాళమ్మ పూజ, తిరుపావై పగనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సంప్రదాయమే అని పెద్దలు చెప్తారు. తిరుమలలో ధనుర్మాసం నెలరోజులు సుప్రభాతం బదులు తిరుపావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసీదళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. శయన బేరంగా ఈ ధనుర్మాసంలో రజిత శ్రీకృష్ణ స్వామిని అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగే సంప్రదాయం. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రం దూరం అవుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రాహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రులగుట తథ్యమని శాస్త్రవచనం. సాక్షాత్ భూదేవి అవతారమూర్తి అయిన అండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైన, పావై అనగా వ్రతం, ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని మన పూర్వాచార్యులు ప్రస్తుతించియున్నారు. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వసులభరీతిలో వెలువడినాయని, తిరుప్పావై మహావిష్ణు పాద పద్మాలను అందుకోవటానికి మార్గదర్శకాలని చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దధ్యోజనం అర్పించాలి. పెళ్లిడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు, గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. ప్రతిరోజూ ఒక పాసురంలో కీర్తన స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెలరోజులు తులసి మాల సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది.
ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తాయి. ఈ వ్రతం ఆచరించుకోవాలనుకునేవారు శక్తిమేరకు విష్ణు ప్రతిమని తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజూ సూర్యోదయానికి ముందు లేచి స్నానాదికాలు ముగించాలి. పంచామృతాలతో శ్రీమహావిష్ణువును అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించడం మంచిది. తర్వాత తులసి దళాలు, పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం నమర్పించాలి. ఈ నెల రోజులు విష్ణు కథలను చదవటం, తిరుపావై పయించటం చెయ్యాలి. నెల రోజులు చేయలేనివారు 15 రోజులు, 8 రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా ఆచరించవచ్చు. వ్రతాచరణ తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ ఈ శ్లోకం పయించి ఆశీస్సులు అందుకోవాలి. స్లో మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవ మూర్తి ప్రదానేన మమసంతు మనోరథ. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మపరమాత్మను చేరడానికి ఉపకరించేదే ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరచుకోవచ్చని నిరూపించిన ఆరాధన తపస్విని గోదాదేవి తన పాసురాలలో చివరి పాసురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణ చేసి వారికి, తిరుప్పావైగాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ముక్తి ప్రదాయం కాగలదని ఆశిద్దాం. ధనుర్మాసంలో నైవేద్యం ప్రత్యేకతలేంటి అంటే, ఈ మాసంలో వేకువనే చేసే పూజలో ప్రసాదంగా పులగం, పాయసం, దద్దోజనం సమర్పిస్తారు. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుంది. ఈ జఠరాగ్ని సాత్వికాహారం తీసుకోవడం వల్ల చల్లబడుతుంది. పాలు, పెరుగు, పెసరపప్పులతో చలువ చేసే గుణం ఉన్నందువలన ప్రసాదంగా వాటిని వినియోగించటం జరుగుతుంది. ఆయుర్వేదం, జ్యోతిష్యం ప్రకారము ఈ ఆహారం తీసుకోవడం వలన సత్వగుణం అలవడి సత్ఫలితాలు కలుగుతాయి. కన్నెపిల్లలకు మేలు జరుగుతుంది. వివాహం కాని మంచి కోరికలు కలిగిన వారు తిరుప్పావై పారాయణం చేయడం వలన అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడి కుమార్తెయైన గోదాదేవి మానవమాత్రులని కాక రంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష బూనుతుంది. ఆ కారణముగా ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకి కలిగిన అనుభవాన్ని, భావాన్ని ఒక పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా 30 పాసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. వెంటనే విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోతుంది.
ధనుర్మాసంలో వివాహాలు ఎందుకు చేయరు? రవి ధనురాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్లే సమయమే ధనుర్మాసం. ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, రవి రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యం జరపకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య పూజలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయటం శుభం. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మలను ఈ విధానం వలన పూజించటం జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వలన స్త్రీలకు మంచి వ్యాయామం కూడా కలుగుతుంది. కాత్యాయని వ్రతం పూజా విధానం. రోజులానే ముందు పూజ చేసుకోవాలి. ఆ తరువాత శ్రీకృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం చదువుకోవాలి. రంగనాథ అష్టోత్తరం కూడా చదివితే మరి మంచిది. ముందుగా ప్రార్థన చదవాలి. ఆ తరువాత వరుసగా తనయ చదవాలి. తిరుపల్లి యోళుచ్చి చదివేటప్పుడు ప్రారంభం కదిరవం చదవకుండా అది మొత్తం ఒక్కసారి చదివాక రెండవసారి చదివినప్పుడు కదిరవంతో కలిపి చదవాలి. తనయ చదువుతూ 9, 10 తనయలు 2 సార్లు చదవాలి. చివర తిరుపల్లి యోళుచ్చి సంపూర్ణం అని చదవాలి. ఆ తరువాత ప్రార్థన చదవాలి. ఆ తరువాత గోదాదేవి తనయ చదవాలి. ఆ తరువాత పాసురములు చదవడం ప్రారంభించాలి. పాసురములు చదివేటప్పుడు మొదటి పాసురము 2 సార్లు చదవాలి. అలా మొత్తం అన్ని పాసురాలు రోజు చదవాలి. అలా వీలు కాని వారు మున్నిడి పిన్నిడిగా చదవాలి. అంటే మొదటి పాసురంలో ఒక లైను, చివరి పాసురంలో ఒక లైను చదవాలి. చివరగా గోదా హారతి చదవాలి. మంత్ర పుష్పం కూడా చదవాలి. మళ్ళీ ఏ రోజు పాసురం ఆ రోజు 2 సార్లు చదివి హారతి ఇవ్వాలి. నైవేద్యం సమర్పించాలి. రోజు పొంగలి, దద్దోజనం, పరవన్నం ఉండి తీరాలి. కాలము ఉంటే గోదాదేవి పాటలు కూడా పాడుకోవచ్చు. కాని ఒక్క విషయం గుర్తుకు పెట్టుకోవాలి. పైవి అన్ని కూడా సూర్యోదయానికి ముందే అవ్వాలి అనేదే నియమం. కానీ రోజు ఉదయం చేయడానికి ప్రయత్నం చేయండి. పొంగలి మటుకు ముఖ్య నైవేద్యం కుదిరితే అది పెట్టండి. కుదరని వాళ్లు పండు, పాలు పెట్టి చేసుకోండి. భక్తి ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.